ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే కుమార, ఎలా ఉన్నది అంటే ఏకమై ఒక్కటి అయి ఉండి దీనికి ఆది మధ్యము అంతము అనేది లేనిది అయి కేవలము చిన్మాత్రమై మాలిన్యరహితమై ఆకాశము కంటే కూడా అతి స్వచ్ఛమై సమస్తానికి సాక్షియే అయినటువంటి చిద్రూపము ఒక్కటే ఉన్నది యథార్థముగా చూస్తే, ఇంకా మరొకటి లేనే లేదు. ఎలాగంటే చంచలమైన సముద్ర తరంగాల యందు ఉన్నటువంటి నీరులాగానే సర్వత్రా కూడా సర్వకాలముల యందు సర్వ ప్రదేశాల యందు సమస్త జీవుల యందు కూడా సర్వప్రకాశ రూపమైనటువంటి సర్వాన్ని కూడా ప్రకాశింపజేస్తూ ఉండేటువంటిది ఈ ఆత్మ ఒక్కటి మాత్రమే సర్వాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నది. అది తాను ప్రకాశిస్తూ సర్వాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నది. కాబట్టి ఓ కుమార, అల్పమై ఉన్నటువంటిది పరిమితమైన ఆకారము కలిగి పరిచ్ఛిన్నమై దేశకాలాదులు చేత అంటే పుట్టడం మరి నశించడం అనేటువంటి వృద్ధి క్షయాదులు అనే వ్యవసీకృతమైనటువంటి ఈ దేహాదులు ఏవైతే ఉన్నవో ఇది నేను నేను ఫలానా తల్లిదండ్రులకు నేను పుట్టాను అని మొదలైనటువంటి వ్యర్థ భావన ఏదైతే ఉన్నదో దానిని వదిలివేయు అనే చెబుతూ, అంతేకాదు ధిక్కాలాధ్యనవచ్ఛిన్నం స్వచ్ఛం నిత్యోదితం తతం సర్వార్థమయమేకార్ధ చిన్మాత్ర మమలం భవాన్. దేశకాలాదుల యొక్క పరిచ్ఛేదము లేనిదే ఉన్నది పరమాత్మ స్వరూపము సత్యము. ఆ మరి ఆత్మ ఎటువంటి విశేషత్వము కలిగి ఉన్నది అంటే దేశానికి కాలానికి మరి క్రియలకు కూడా ఎటువంటి పరిచ్ఛేదము ఖండత్వము లేనిదియే అయి ఉన్నది. ఇంకా స్వచ్ఛమై ఉన్నది, ఎల్లప్పుడూ కూడా శాశ్వతమై ఉన్నది, అది సర్వవ్యాపకమై ఉన్నది. సమస్తమునందు సమస్తానికి కూడా అది అధిష్టానమై ఉన్నది, సర్వ పదార్థాలతో నిండిపోయి ఉన్నది, రెండవది లేనిది అయి ఉన్నది. ఆ చిన్మాత్రమే అయినటువంటి నిర్మలమైన ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే నీవు.
అని చెబుతూ, ఎలాగంటే దేశ కాలాదుల చేత కూడా పరిచ్ఛిన్నత్వము లేనిది, స్వచ్ఛమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది, సర్వవ్యాపకమై ఉన్నది, సర్వ పదార్థాలతో నిండిపోయి ఉన్నప్పటికీ కానీ వాస్తవానికి అది ఏకరూపమే అయి ఉన్నది, అద్వయమై ఉన్నది. నిర్మలమైనటువంటి చిన్మాత్రమే ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే కదా నీవు. ఫలకుసుమదళానాం సర్వదిక్ సంస్థితానాం రసైవ జగతాం త్వం సంస్థితః సర్వదైవ విమలతర చిదాత్మ నిత్యమేవాస్యనంతః కాయివ కచతవాహం నిశ్చయో భావమూర్తి. ఓ కచుడా, ఓ కుమారా, నాలుగు వైపులా కూడా విస్తరించి ఉన్నటువంటి పుష్పాలు, ఫలాలు, ఆకులు మొదలైనటువంటి వీటన్నింటి యొక్క సారము కూడా వృక్షమునందలే రసమే కదా అయి ఉన్నది. ఆ వృక్షము రసవత్తరమై ఉన్నప్పుడే అది కొమ్మలు, రెమ్మలు, ఆకులు, చిగుళ్ళు, పుష్పాలు, ఫలాలు ఇన్ని రూపాలుగా ఉన్నట్లుగానే దీనన్నింటికి మూలం వృక్షంలో ఉన్నటువంటి సారమే కదా. అలాగే ఈ సమస్త బ్రహ్మాండాలకు కూడా ఆధారము అంటే సమస్త బ్రహ్మాండాలకు కూడా ఆధారము సారము ఎవరై ఉన్నారు? ఎల్లవేళలా సదా నీవే అయ్యున్నావు. కాబట్టి అతి నిర్మలమై, ఎటువంటిది? ఏ దోషాలు కళంకాలు లేనటువంటిది, మాలిన్యరహితమై ఉన్నది, అది శాశ్వతమై ఉన్నది, నిత్యమై ఉన్నది, అనంతమై ఉన్నది. ఆది మధ్య రహితము, ఆది మధ్య అంతము అనేటువంటి స్థితి లేనిది అయి ఉన్నది. ఏ విధంగా అంటే శాశ్వతమైన ఆనంద రూపమే అయినటువంటి ఏ చిదాత్మ అయితే ఉన్నదో అదే నీవు. అఖండమై దానికి ఖండము పరిచ్ఛిన్నత్వము ఉన్నదా? లేదు. అద్వయమై దానికి సమానమైనది రెండవది కూడా లేనే లేదు. ఆ సన్మాత్ర రూపమే అయినటువంటి నీకు పరిచ్ఛిన్నమైనటువంటి నేను అనేటువంటి అహం అనే నిశ్చయము ఉన్నదా అంటే ఎప్పటికీ కూడా లేనే లేదు. కాబట్టి ఓ కచుడా, ఓ కుమార, సమస్త దిశల యందు కూడా ఉన్నటువంటి ఫలాలు, పుష్పాలు, పత్ర ఆకులు వీటన్నింటికీ కూడా వీటి యందురు ఉన్నటువంటి రసములాగానే ఈ పత్రాదులు ఎందు రసములాగానే నీవు కూడా సదా సమస్త జగత్తులు ఎందు కూడా స్థితి కలిగి ఉన్నావు కదా. నీవు అత్యంత నిర్మలమైనటువంటి చిదాత్మవు నీవే. అంతేకాదు నీవు నిత్యుడవు. అటువంటి అఖండ అద్వయ సన్మాత్ర స్వరూపుడవే అయిన నీకు ఈ అపరిచ్ఛిన్నమైనటువంటి మరి అహంభావ నిశ్చయమేమిటి అని చెబుతూ, అంటే అటువంటిది ఏదీ కూడా లేదు అని అర్థం చేసుకో అని చెబుతూ, రాజ్ఞా రాజేవ పిత్రాత్ర సర్వస్వం త్యాజితః కచః అంతే అహంకార సంత్యాగాత్ పూర్ణో భూదితి వర్ణ్యతే. అంటే చూడాల రాజు చేత సమస్త త్యాగము చేయింపజేసినట్లుగానే కచుని యొక్క తండ్రి బృహస్పతి కూడా కచుని చేత సమస్తము త్యాగము చేసినట్టుగా చేసేటువంటి విధానము, చివరకు అహంకారాన్ని కూడా వదిలివేసేటువంటి విషయము. అంతేకాదు కచుడు పూర్ణరూపుడు అవడం అనేటువంటి విషయాలను గురించి ఇక్కడ వర్ణించి తెలియజేస్తూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు కచోపాఖ్యానము అనేటువంటి దానిలో కచప్రబోధము అనే విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ఇతి ప్రాప్య పరం యోగముపదేశమనుత్తమం జీవన్ముక్తో బభూవాసౌ తతో దేవ గురోః సుతః. రామచంద్ర, ఈ ప్రకారంగా ప్రత్యేగాత్మ పరమాత్మల యొక్క ఐక్యము అనేటువంటి ఈ పరమయోగాన్ని తెలిపే సర్వోత్తమమైనటువంటి ఉపదేశాన్ని పొంది ఆ తర్వాత ఆ దేవగురువు అయిన బృహస్పతి కుమారుడు కచుడు జీవన్ముక్తుడే అయ్యాడు అని చెబుతూ ఎలాగంటే ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే ఈ ప్రత్యేగాత్మ పరమాత్మల యొక్క ఐక్యము ఏకత్వము అనేటువంటి విషయాన్ని పరమయోగాన్ని కూడా తెలియజేశాడు. అలా తెలపగా ఆ సర్వోత్తమమైనటువంటి ఉపదేశాన్ని పొందాడు కచుడు. ఆ తర్వాత ఇక బృహస్పతి దేవగురువు కదా, ఆయన పుత్రుడైనటువంటి కచుడు ఆయన ఆ విషయాన్ని విచారించి జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందాడు అని చెబుతూ నిర్మమో నిరహంకార చిన్న గ్రంథి ప్రశాంతదీహి కచో యథాస్థ స్థితో రామ తథా తిష్ట వికారవాన్. ఓ రాఘవ, అహంకారము మమకారము ఈ రెండు కూడా నశింపజేయు. అలా నశించినటువంటి వాడవై హృదయ గ్రంథులు అనేటువంటివి చిన్నము చేయు, వాటిని కూడా నశింపజేయు. ఆ తర్వాత ప్రశాంతమైనటువంటి బుద్ధి కలిగిన వాడవై ఏ మార్పులు లేక ఏ వికారాలు లేకుండా కచుడు ఎలా ఉన్నాడో అలాగే నీవు కూడా ఉండు అని చెబుతూ రామా, అహంకారము లేదు, మమకారము లేదు, నేను అని నాది అనేటువంటి భావములు లేక చిన్నమైన భేదింపబడినటువంటి అజ్ఞాన గ్రంథి కలిగిన వాడే ప్రశాంత బుద్ధితో కచుడు ఉన్నాడు. అలాగా కచుడు ఎలా ఉన్నాడో అలాగే నీవు కూడా ఎటువంటి మార్పులకు లోను కాకుండా వికారరహితుడివయ్యే ఉండు అని చెబుతూ, అంతేకాదు అహంకారమును అసత్తుగానే నీవు తెలియు. అంటే అహంకారము లేనిదిగానే నీవు తెలియాలి. దానిని ఆశ్రయించడం కానీ వదిలిపెట్టడం కానీ చేయొద్దు. ఏ విధంగా అంటే అబద్ధమైనటువంటి దానిని, అంటే మిథ్య అయినటువంటి కుందేటి కొమ్ము యొక్క గ్రహణము కానీ త్యాగము కానీ ఎచ్చట నీవే చెప్పు. ఇప్పుడు కుందేలుకు కొమ్ముంటే నీవు ఆ కొమ్ముని తీసుకోవడమో ఈ కొమ్ము నాకు అవసరం లేదు అని పారవేయడమో చేయవచ్చు. అసలు కుందేటికి కొమ్మే ఉండదు. అటువంటి దానిని నీవు గ్రహించడం ఎట్లా, పారవేయడం ఎట్లా? అలాగే అహంకారము అనేటువంటిది అసలు లేనిదే కాబట్టి అది లేని దానిగానే నీవు తెలిసావనుకో, నీకు ఇక దానిని నేను అనేటువంటి ఆశ్రయం కానీ, నేను అనేది వదిలివేస్తున్నాను అనేటువంటిది కానీ ఇంకా ఏదీ ఉండదు. ఇవన్నీ కూడా అబద్ధమైన కుందేటి కొమ్ములాగానే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు అసంభవత్యహంకారే క్వతే మరణ జన్మని నభక్షేత్రే తదా తదాప్యుప్తం కేన సంగృహ్యతే ఫలం. అహంకారము అసంభవమే అయింది. అహంకారము అనేటువంటిది అసలు పుట్టల, లేనిదే. అయితే లేనిదే కాబట్టి ఇంకా నీకు జననము మరణాలు అనేటువంటివి ఎక్కడున్నాయి? అహం ఉన్నవానికైతే ఈ విధంగా జనన మరణాదులు అనేవి ఉంటాయి. అంటే ఇప్పుడు అహం లేకపోతే జనన మరణాలు అనేవి ఉన్నవా? జననము లేదు, మరణము లేదు. ఆకాశమున విత్తనము నాటిన ఎవనికి ఫలము లభిస్తుంది? అంటే ఖాళీలో శూన్యంలో ఏమీ లేని దాంట్లో విత్తనం నాటలేము. నాటనటువంటి దానికి మళ్ళీ ఒక మొక్క, చెట్టు, వృక్షం, ఫలాలు ఇవన్నీ ఉంటాయా? ఉండవు. అలాగే అహంకారము అనేటువంటిది అసలు పుట్టనేలే అని చెప్తూ ఎలాగంటే ఓ రామచంద్ర, ఇలాగా అహంకారము అనేటువంటిది అసలు లేనిది, అసంభవమే కదా. కాబట్టి నీకు జనన మరణాలు అనేవి ఉన్నవా? లేదు. అంటే అహంకారము అనేటువంటి క్షేత్రమే లేకపోతే, అసలు నేను అనేటువంటి అక్కడ విషయమే లేకపోతే కోరికలని, కర్మలని, వాటి యొక్క వాసనా రూపాలు అయినటువంటి బీజాలు కానీ ఎలా మొలుస్తాయ్యా? మొలవు కదా. ఆకాశము నందు ఎవరైనా విత్తు నాటి ఎవడైనా సరే ఫలితాన్ని పొందగలుగుతాడా? పొందలేడు కదా. నిరంశం శాంత సంకల్పం సర్వభావాత్మకం తతం పరమా పరమాదప్యణోహ సూక్ష్మం చిన్మాత్రం త్వా మనోమయం. అంటే అంశరహితమై ఇక అక్కడ మరి అంశ అనేటువంటిది లేదు. అంశ లేకపోవడం వల్ల సంకల్పం కూడా వర్జితమైపోతుంది. ఆ సంకల్పము లేనిదే అయ్యి సమస్త పదార్థాల రూపమై అయ్యున్న వ్యాపకమై ఉన్న పరమాణువు కంటే కూడా సూక్ష్మమై ఉన్నటువంటి మనోరహితమైనటువంటి ఏ చిన్మాత్ర అయితే ఉన్నదో అదే నీవు కదా. ఈ ప్రకారంగా అహంకారము అనేటువంటిది జ్ఞాన విచారణ చేత బాధింపబడినదా? ఇంకా మిగిలి ఉండేటువంటిది అంశవర్జితమై ఇక ఏది మిగిలి ఉంటుంది? అది ఏమాత్రం అంశ కూడా మిగలదు, లేశ మాత్రం కూడా మిగలదు. అప్పుడు సంకల్పాలు నశించిపోతాయి. సర్వ పదార్థాల రూపమై వ్యాపకమై అంటే ఈ పదార్థాలు కనబడుతున్నవి కదా, మరి ఇటు రూపం ఈ వ్యాపకమై ఉన్నది కదా, ఇది మరి పరమాణువు కంటే కూడా సూక్ష్మమై ఉన్నటువంటిది. అంటే ఇదంతా కూడా మరి ఆ చిన్మాత్ర స్వరూపమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే నీవు. అక్కడ అమనోమయమైన నీకిక్కడ అంతఃకరణాలు అనేవి లేవిక, మనోబుద్ధి చిత్తాహంకారాదులు అనేవి లేనే లేవు. ఆ లేని దానితో నిండిపోయినది ఉన్నదేదో శాశ్వతమైనటువంటి వస్తువు నిండి ఉన్నది. ఆ ఏ నిండి ఉన్న చిన్మాత్ర అయితే ఉన్నదో ఆ ఆత్మయే నీవు అని చెబుతూ ఎలాగంటే జలము తరంగాదుల రూపంలో కనపడినట్లుగానే బంగారము మరి మనం ఏ యొక్క ఆభరణాలుగా తయారు చేసుకుంటూ ఉంటామో, ఏ అవయవాలకు తగినటువంటి ఆభరణాలను తయారు చేస్తామో ఆ రూపంగా కనపడినట్లుగానే నీవు కూడా చిన్మాత్రుడివే అయినప్పటికీ కూడా అహంభావ రూపము చేత నీవు భావింపబడుచూ ఉన్నావు. ఎలాగా అంటే ఇప్పుడు జలం ఉన్నది, అది తరంగాల రూపంలో చూస్తూ ఉంటాం కాబట్టి తరంగాలు అంటాం. ఆ తరంగాలు అనేవేంటి? తరంగము అని పేరు తీస్తే అది ఉధృతంగా వచ్చినా, చిన్నగా వచ్చినా, పెద్దగా వచ్చినా, ఉవ్వెత్తునొచ్చినా, మరి బుడగలుగా వచ్చినా, బుద్బుదాలుగా వచ్చినా, నురగలుగా వచ్చినా, ఆవర్తనాలు సుడిగుండాలుగా వచ్చినా, ఏం వచ్చినా కూడా నీరే, నీరు కంటే భిన్నమైన వస్తువు దాంట్లో లేదు. అలాగననే సువర్ణము ఏ అవయవానికి తగినటువంటి ఆభరణాన్ని తయారు చేసినప్పటికీ కూడా ఆ యొక్క అవయవ అవయవ ఆభరణము అనే పేరు తీసేస్తే మొత్తం కూడా బంగారమే అయినట్లుగానే నీవు కూడా చిన్మాత్రుడివే అయ్యున్నావు. అహంభావ రూపము చేత నేను అని నీకు నువ్వే పరిచ్ఛిన్నత్వము వహించుకోవడము చేతనే నీవు అని భావిస్తూ ఉన్నావు, కానీ అక్కడ నీవు నేను అనేటువంటిది లేనే లేదు అనే చెబుతూ అబోధేన జగత్సర్వం మాయామయమివ స్థితం బోధేన సకలం బ్రహ్మరూపం సంపద్యతే నఘ.
పాపరహితుడవకు ఓ రామచంద్ర. అజ్ఞానము చేత ఈ మాయతో నిండిపోయినటువంటి ఈ జగత్తంతా కూడా స్థితి పొందుతూ ఉన్నది. లేనిదే ఉన్నట్లుగా, ఆ వస్తువే వస్తు రూపంలో ఉన్నటువంటి లేనిదే ఏదైతే ఉన్నదో అది ఉన్నట్లుగా స్థితిని పొంది కలుగుతూ ఉన్నది. జ్ఞానము చేత ఇది అంతా కూడా, జ్ఞానముంటే ఇది కనబడేది, కనబడనిది సర్వము కూడా బ్రహ్మము కంటే భిన్నమైన వస్తువు అనేటువంటిది ఉండదు. సర్వము కూడా బ్రహ్మరూపమే అయి ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే అజ్ఞానము చేత ఈ జగత్తంతా కూడా మాయతో నిండిపోయినట్లుగా ఉంటుంది. జ్ఞానము చేత అయితే ఇదంతా బ్రహ్మరూపమే అయిపోతుంది. అంటే జ్ఞానముతో చూచిన చూపు సర్వము బ్రహ్మముగానే ఉంటుంది. జ్ఞానము లేక అజ్ఞానముతో చూసినదంతా కూడా సర్వము జగద్రూపంలోనే కనబడుతూ ఉంటుంది, మాయతో నిండిపోయి అని చెబుతూ, కాబట్టి ఓ రాఘవ, నీవు ద్వైతము అంటే రెండు అనేటువంటి బుద్ధిని, ఒకటి అనేటువంటి బుద్ధిని వీటన్నింటినీ కూడా వదిలివేసి, ఇక్కడ ఒకటని రెండని ఈ వాదభేదాలను మొత్తం కూడా వదిలివేస్తే మిగిలి ఉండేటువంటిది ఏంటి అంటే దాని యందు స్థితి కలిగి నీవు సుఖంగా ఉండు. ఏది మిగిలి ఉంటుందో దాని యందు నువ్వు స్థిరంగా ఉండు. అంటే మిథ్యాపురుషునిలాగానే వ్యర్థంగా దుఃఖితుడువు కావద్దు. అబద్ధంతో కల్పించుకున్నటువంటి ఏ విధంగా ఒక యక్షుణ్ణో, ఒక గంధర్వుణ్ణో, ఒక పిశాచాన్నో, ఒక బేతాళాన్నో మనం ఊహతో కల్పించుకుంటాం. ఆ ఊహ కాస్త రూపంగా కూడా సృష్టించుకుంటాం. దానిలో దానితో పాటు ఊహించుకొని వర్ణించుకొని మనమే భయం కల్పించుకొని మనమే పారిపోయి మనమే మిగులా వ్యధ చెందినట్లుగానే ఇలా ఊహాపురుషుణ్ణి అనేటువంటిది అంటే లేకనే ఉన్నటువంటి మిథ్యాపురుషుణ్ణి కల్పించుకొని వ్యర్థంగా దుఃఖాన్ని పొందినట్లుగానే ఇక్కడ రెండని కానీ ఒకటని కానీ ఇటువంటి ద్వైత ఏకత్వ బుద్ధి ఏదైతే ఉన్నదో దానిని వదిలివేయు. అసలు ఇంత అంత అనేది లేకుండా నిశ్చింతగా ఉన్నటువంటి మిగిలిన స్థితి ఏదైతే ఉన్నదో దాని యందు మాత్రమే నీవు నిలబడి ఉండు అని చెబుతూ, అంతేకాదు దాటడానికి కష్టతరమైనటువంటి ఈ సాంసారిక రూపమైనటువంటి ఎలాగంటే సాంసారిక మాయ అనేటువంటిది దృఢత్వాన్ని పొందింది, బాగా గట్టిపడిపోయింది, స్థిరపడిపోయింది. ఎందుకు అంటే సత్య వస్తువును గురించి విచారణ లేకపోవడము చేత. ఆ సత్య వస్తువు యొక్క విచారణ రావాలి అంటే సత్యాన్ని తెలుసుకునేటువంటి జ్ఞాని వాడయ్యి ఉండాలి. ఆ జ్ఞాని వాడయ్యి ఉండాలి అంటే సద్గురువును ఆశ్రయించాలి. కాబట్టి ఇక్కడ దాటటానికి కష్టతరమైనటువంటి సాంసారిక సంసారము అంటే శరీరం వస్తుంది, కొనసాగుతుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ కొనసాగుతుంది, పోతుంది. ఈ వచ్చి కొనసాగేలోపు కొన్ని వాసనలు, కొన్ని సంస్కారాలు, కొన్ని మాయలు అనేటువంటివి ఏవైతే కోరికలు ఉన్నవో అవన్నీ కూడా ప్రోధి చేసుకొని దానికి తగినటువంటి ఉపాధి రూపొందించుకొని వస్తూ ఉంటుంది. అంటే ఇదంతా వస్తూ పోతూ ఉండేటువంటిది వాస్తవానికి అహంకారమే చిత్తము అని చెప్పబడినప్పుడు ఆ చిత్తము అనేటువంటిది వదిలివేయబడితే అహంకారము లేనిదే అసత్తే అయ్యుంటే ఇటువంటి మాయా దృఢత్వం కానీ ఈ శరీరాల యొక్క రాకపోకలు కానీ ఉంటాయా? ఉండవు, అసలు లేనిదే అని చెబుతూ ఎలాగంటే దాటటానికి కష్టతరమైనటువంటి అంటే ఈ జననము అనేది రాకుండా చేసుకోగలిగినటువంటి స్థితి కష్టమే. అయితే ఈ సాంసారిక మాయ అనేటువంటిది దృఢత్వాన్నే పొందింది, దానంతటికదే ఉత్పన్నమవుతుంది, వస్తుంది, కొనసాగుతుంది, పోతుంది. ఈ విధంగా వచ్చి పోయేటువంటి రాకపోకలు కలిగినటువంటి దృఢత్వాన్ని ఈ సాంసారిక మాయ లేకపో లేకనే ఉన్నట్లు కనిపిస్తుంది కానీ లేకుండా పోతుంది. ఆ విధమైనటువంటిది అంటే ఎలాగంటే శరదృతువు చేత మంచు నశించినట్లుగానే. శరదృతువులో మంచు ఉంటుందా? ఉండదు. వర్షము ఉండదు. అది అట్లాగే అటువంటిది ఈ మాయతో కూడినటువంటి ఈ సంసారము అంటే అజ్ఞానముతో నిండిన ఈ సంసారము ఎప్పుడు నశిస్తుంది అంటే జ్ఞానము కలిగిన వెంటనే అది వినాశాన్నే పొందుతుంది అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. పరమామాగతోస్మి స్మస్య తృప్తిం జ్ఞానామృతనతే అవగ్రహ భయాక భయాక్రాంత స్వసారేణేవ చాతక. ఓ మునీంద్ర, వర్ష ప్రతిబంధ భయంతో కూడినటువంటి చాతకము దైవవశము చేత వర్షము కురిగా ఎలా తృప్తి పొందుతుందో అలాగే తమ యొక్క జ్ఞానామృతము చేత నేను నా అభ్యంతరమునందు తృప్తిని పొంది ఉన్నాను. అంటే వర్షము పడదు అనే భయంతో కూడుకున్నటువంటి చాతక పక్షి అంటే ఆ చాతకం ఏంటి? ఎక్కడ నీళ్లు దొరికినా తాగదు. అది కేవలం వర్ష బిందువులు మాత్రమే ఇలా తలక్రిందులుగా ఉండి తల పై పెట్టి నోరు తెరిచి ఆ వర్ష బిందువులు త్రాగి బ్రతికినట్లుగానే దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నట్లుగానే ఇక్కడ దైవవశము చేత ఒకవేళ అనుకోకుండా వర్షం పడిందనుకో, ఆ పడినప్పుడు అది ఆ వర్షపు నీటిని త్రాగి అది ఎలా తృప్తి పడుతుందో అలాగనే నేను కూడా తమ యొక్క జ్ఞానము అనేటువంటి అమృతం పానము చేశాను నేను. అందువలన తమరు బోధించిన యొక్క ఆ జ్ఞానామృతాన్ని నేను సేవించడం వల్ల నా అభ్యంతరమంతా కూడా నా అంతరంగం అంతా తృప్తి పొందింది. కాబట్టి మహాత్మా, అమృతము చేత తడుపబడినట్లుగానే నేను నా యొక్క అంతఃకరణము, నా మానస ఈ బుద్ధి చింతన అహంకారము అనేటువంటి నా అంతఃకరణమున శీతలత్వము అనేటువంటిది నేను పొందుచున్నాను. ఎందుకు? అంతఃకరణాలన్నీ కూడా శీతలముగా మరి ప్రసన్నముగాను ఉన్నవి. సమస్త అసమాన సంపదలకు ఏవైతే వస్తూ పోతూ ఉండి హెచ్చు తగ్గుల వ్యత్యాసముతో ఉన్నటువంటి సమానత్వం లేనటువంటి సంపదలకు మరి పై పైననే నేనిప్పుడు స్థితిని కలిగి ఉన్నాను. ఏ విధంగా సమస్త అసమాన సంపదలకు పైననే అంటే ఎటువంటి హెచ్చు తగ్గులు ఉన్నటువంటి స్థితి ఎందు కాక దానికి మించి వాటిని అతిక్రమించినటువంటి స్థితి ఎందు నేను స్థితిని కలిగి ఉన్నాను అని చెబుతూ, కానీ దప్పికగొన్న చకోరము చంద్రకిరణాల చేత తృప్తి పొందిన పొందనట్లుగానే తమ యొక్క వచనాల చేత నేను ఇంకా కూడా తృప్తిని పొందలేదు. ఎలా అంటే ఇప్పుడు దప్పికగా ఉన్నది ఏంటది? వెన్నెల పిట్ట లేదా చకోరము. ఆ చకోరం ఏం చేస్తుంది అంటే చంద్రకిరణాల చేత తృప్తిని పొందుతుందా? పొందలేదు కదా. అది ఆ తృప్తిని పొందనట్లుగానే ఎల్లప్పుడూ కూడా చంద్రకిరణాలను ఆస్వాదిస్తూ బ్రతికేటువంటి చకోరము ఎంత వచ్చినా కూడా దానికి తృప్తి ఉండదు. ఆ విధంగానే తమరు బోధించేటువంటి ఈ యొక్క మాటల చేత, తమరు వచించేటువంటి వచనాల చేత నేను ఇంకా కూడా తృప్తిని పొందలేకపోతూ ఉన్నాను. కాబట్టి ఓ మునీశ్వర, నేను తృప్తుడనే అయినప్పటికీ కూడా మరి తముల తమ్ములను మరలా కూడా తమరిని నేను మళ్ళీ కూడా ఈ ప్రశ్న చేస్తూనే ఉన్నాను. ఏంటి అంటే తృప్తుడైనను అమృత పానము గావింపనివాడు ఎవడుంటాడు? నువ్వే చెప్పు. ఓ ప్రభు, ఓ మునీశ్వర, ఒకవేళ తృప్తి కలిగింది, కలిగినా కూడా మళ్ళీ అమృతము అనేటువంటిది త్రాగకుండా, అమృతము అనేటువంటిది సేవించకుండా ఎవడైనా ఉండగలడా? ఒకవేళ తృప్తుడనైనా కూడా అని చెబుతూ, అంతేకాదు ఓ మునిశ్రేష్ఠ, వస్తువుని అవస్తువుగాను, ఉన్నటువంటి దానిని లేని దానిగాను, అవస్తువగు జగత్తును వస్తురూపకంగాను చేసినటువంటి ఆ మిథ్యాపురుషుడు ఎవడో శీఘ్రంగా ఆయనను గురించి ఆ అబద్ధము కల్పించబడినటువంటి పురుషుడు ఉన్నాడు కదా. ఏంటది అంటే సత్యాన్ని అసత్యముగా, అసత్యాన్ని జగత్తుగా వస్తురూపకంగా చూపించేటువంటి ఆ అబద్ధమైనటువంటి ఆ పురుషుడు ఎవడో, అసలు అలా కల్పించేటువంటి వాడు ఎవడో వాడిని గురించి శీఘ్రంగా వెంటనే తెలియజేయండి ప్రభు అని కోరాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు.
మిథ్యాపురుష బోధాయ శృణు రాఘవ శోభనాం ఇమామాఖ్యాయికాం హాసజననీం మధుదీరితాం. ఓ రాఘవ, మిథ్యాపురుషుని గురించి బోధించడం కోసమైతే నా చేత చెప్పబడుచూ ఉన్నటువంటి హాస్యాన్ని, నవ్వును పుట్టించేటువంటి శోభావంతమైనటువంటి ఈ ఆఖ్యాయికను నేను చెప్పబోయేటువంటి విషయాన్ని గురించి నువ్వు విను. ఎలాగంటే మహాబాహుడు రామ, మాయాయంత్రమయుడు, మాయా అనేటువంటి యంత్రముతో నిండిపోయినటువంటి వాడు, బాలునిలాగానే అజ్ఞానిలాగానే అల్పమైన బుద్ధి కలిగిన వాడు, మూఢుడైన వాడు, మూర్ఖత్వము చేత నిండిపోయినవాడు అయినటువంటి ఒకానొక పురుషుడు ఉన్నాడు. వాడు ఆకాశమున కేశ సమూహంలాగానే, ఆకాశమున కేశ సమూహం ఉంటుందా? ఉండదు. అయినా కూడా అలా కేశాలు ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. అలాగనే మరుభూమి యందు జలములాగానే, అంటే ఎండమావిలో నీరున్నదా? లేదు, లేకపోయినా అది కనబడుతుంది. అలాగే అతడు ఒకానొక ఏకాంత ప్రదేశమున జన్మించాడు. ఎవరు? మూర్ఖత్వంతో నిండిపోయినవాడు, మరి మాయాయంత్రముతో నిండిపోయినవాడు, బాలునిలాగానే అల్పబుద్ధి కలిగినవాడు, మహామూర్ఖుడు, మూఢుడు అయినటువంటి వాడు ఎక్కడ పుట్టాడు అంటే ఆకాశంలో కనపడినటువంటి, అంటే కేశ సమూహాలు ఆకాశంలో ఉంటాయా? ఉండవు. అయినా కనబడడం దాని లక్షణం. ఎండమావులు యందు నీరుంటుందా? ఉండదు. కానీ కనబడడం దాని నైజం. అలాగనే అతడు కూడా ఒకానొక ఏకాంత ప్రదేశమున ఆ మూర్ఖుడు ఆ పుట్టాడు. పుట్టి ఆ ఏకాంతమునందే ఉండి ఉన్నాడు. అక్కడ ఆ మిథ్యా పురుషుడు తప్ప, అంటే ఇక్కడ మనం కేశౌండ్రకం గురించి చెప్పుకున్నాం. ఆకాశంలో కేశ సమూహం ఉన్నదా? వెంట్రుకల సమూహాలు ఉన్నవే? లేవు. లేకపోయినా కూడా కనబడడం దాని యొక్క నైజం. ఎండమావుల్లో నీరున్నదా? లేదు. లేకపోయినా ఉన్నట్లుగా కనబడడం దాని నైజం. అలాగే ఇక్కడ ఏకాంత ప్రదేశంలో జన్మించినటువంటి మూర్ఖుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆడు ఏకాంతమునందే ఉన్నాడు. అంటే వాడు కల్పించబడినటువంటి పురుషుడే కదా ఏకాంతమున ఏకాంత ప్రదేశంలో. అంటే ఆ విధంగా ఉన్నటువంటి ఆ మిథ్యా పురుషుడు, ఆ అబద్ధపు మనిషి తప్ప మరి ఎవ్వరూ లేరు అక్కడ. ఏది ఉన్నదో ఏది ఉండెనో అది అతడొకడే అవుతాడు. ఏదైతే ఉన్నాడు అనుకున్నాడో వాడే అయి ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే అక్కడే ఉన్నాడు. ఆ ఇతరమైనటువంటి దేనిని కూడా అతడు చూస్తూ ఉన్నాడు. అంటే ఇక వాడొక్కడే ఉన్నాడు కదా, ఉండి ఇతరమైన దేనిని అతడు చూస్తూ ఉన్నాడో అది అతని యొక్క ఏ ఆభాసమే అయి ఉన్నది. అతను ఏం చూస్తున్నాడు అంటే లేని దానినే చూస్తున్నాడు. ఎందుకు? వాడు లేనివాడే అయి ఉన్నాడు. ఏకాంత ప్రదేశమున ఏకాకిగా ఎట్ ఉన్నాడు. అందులో మిథ్యాపురుషుడు కల్పించబడినటువంటి వాడు. వాడు పుట్టాడా? పుట్టాడు. ఎట్లా? ఏకాంత ప్రదేశమునందు. ఎట్లా ఉన్నాడు? ఏకాంతమునందే ఉన్నాడు. అంతే. ఈ విధంగా ఉన్నప్పుడు వాడు ఉన్నట్లా లేనట్లా? లేనివాడే. ఎందుకు అంటే మిథ్యాపురుషుడు, కల్పించబడినటువంటి వాడు, వాడు తప్ప మరెవరు లేరు అక్కడ. ఏది ఉన్నదో అదంతా కూడా అతడు ఒక్కడే అయ్యాడు అక్కడ. అంతేకాదు, ఇతరమైన దానిని వాడు ఏదైనా చూస్తూ ఉన్నాడంటే అది కూడా అతని యొక్క ఆభాసమే, అంటే లేకనే ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. కానీ ఆ దుర్బుద్ధి ఎలా అట్లు తెలియకుండా ఉన్నాడు. ఏమని తెలియలేదు అంటే అతడు అక్కడ వృద్ధి పొందినటువంటి పొందిన తర్వాత ఏ ఆకాశానికి చెందినవాడను నేను, ఏ ఆకాశానికి చెందినవాడను, ఏ ఖాళీ ఖాళీకి చెందినవాడను నేను, ఏ ఆకాశము చేత ఆ మరి నేను చూద్దామా ఆకాశాన్ని, ఆకాశము నాది అంటే ఈ ఖాళీనే నేను, ఈ ఖాళీ నాది కాబట్టి నిశ్చలుండవే, ఆకాశాన్ని నేను రక్షిస్తాను అనేటువంటి సంకల్పం వానికి పుట్టింది. ఆ పుట్టి ఆకాశమును ఏదైనా సరే ఉపాధి ఎందుంచి ఏదో ఒక ఉపాధి ఎందు ఉంచాడు. ఉంచి ఆధారంతో దానిని రక్షిస్తాను అనుకున్నాడు. అనుకొని ఆ విధంగా తలంచి అతడు ఆకాశ రక్షణార్థము ఒక గృహాన్ని నిర్మించాడు. ఆకాశాన్ని రక్షించడానికి ఒక గృహాన్ని ఏర్పాటు చేశాడంట అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.